సంబంధించిన వారు, మా భారతీయ విద్యాభవన్ విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా హ్యాపీ ఎర్త్ డే విషెస్ తెలియజేసుకుంటూ, ఈ సభ చేద్దామని, ఇలా ఇది సెలబ్రేషన్స్ చేద్దామని ఆలోచన కేవలం 48 గంటల ముందు వచ్చింది. మామూలుగా స్కూల్లో చేస్తాం ఎవ్రీ ఇయర్. వీళ్ళెవరు నాకు ఇప్పుడు వేదిక మీద ఉన్నవాళ్ళు మా రామారావు గారు, మా ప్రిన్సిపల్ గారు వీళ్ళు తెలుసు, కానీ మిగిలిన వాళ్ళందరినీ కోర్స్ డిఎఫ్ఓ గారు ఎలా తెలుసు అంటే వాళ్ళు పిల్లలకి చదువుతున్నారు కాబట్టి నాకు తెలుసు, నాకు ఒక ఫంక్షన్లో కలిసి. ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ ఈ ఏపీసీ వాళ్ళిద్దరూ నాకు పరిచయం కూడా లేదు. ఒక మంచి జరగాలి అనుకున్నప్పుడు ప్రకృతి ఎలా సహకరిస్తుంది. అది మాట్లాడుతుంటే ఇక్కడున్న మీరందరికీ కూడా ఈ భూమి మీద మమకారం ఉంది కాబట్టి మనం అందరం ఇక్కడ సమావేశం లేకపోతే అసలు రాము. ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యాం? ఇక్కడ మనందరికీ ఈ కన్సర్న్ అబౌట్ the society, ఈ సంఘం మీద, ఈ భూమి మీద ఒక ఏదో జరుగు మనం చెయ్యాలి అని ఒక తపన ఉంది కాబట్టి మీరు అందరూ వ్యాపారస్తులు, నాకు తెలిసి నాకు అందరూ జనంలో చూస్తుంటే అందరూ 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి పరిచయం అయిన వ్యక్తులు కూడా ఉన్నారు. అన్నీ మానుకుని ఎంత పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేకపోతే ఇండస్ట్రియల్ బోర్డు పంపినా మనం రాకపోతే ఇక్కడికి ఎవరు అడగరు. అయినా కూడా పనులాపుకుని ఎందుకు వచ్చారంటే మీ అందరికీ కూడా ఒక బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి దీని ఇన్విటేషన్ నిన్న రాత్రి రెడీ అయింది. ఫైనల్గా invitation I think 7:30 8 o'clock ఎప్పుడో రెడీ అయింది. అంటే అంత షార్ట్ పీరియడ్లో అనుకున్నాను. నజీమా బేగం గారు ఫోన్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను అంటే మనం భారతీయ విద్యాభవన్లో పెడదామంటే చేద్దాం. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం జరిగితే దాన్ని చూసి పిల్లలు ఇన్స్పైర్ అయితే ఫ్యూచర్ పిల్లలు కాబట్టి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి వాళ్ళలో మనం ఎలాగో మారం, కనీసం పిల్లలు వాళ్ళ ద్వారా తల్లిదండ్రులను మార్చడానికి ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. ఇవాళ జనంలో చూస్తుంటే నాకు ఒక ముగ్గురు మా రెడ్ క్రాస్ ఇంపార్టెంట్ పీపుల్, నాకు ఇష్టమైన పీపుల్, ఇంపార్టెంట్ పీపుల్. ఈ రోజు సందర్భంగా వాళ్ళని మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మా ఎల్ఐసి వేణు ఒకసారి పైకి, Rotarian LIC agent, LIC officer. తను స్కూల్లో ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం. మా రెడ్ క్రాస్లో యాక్టివ్గా ఉంటాడు, రోటరీ ప్రెసిడెంట్ చేశాడు, అన్నీ చేశాడు. ఎక్కడ ఏ ఫంక్షన్ జరిగినా సరే వాళ్ళ పిల్లలు తీసుకుని మొక్కలు తీసుకొని వస్తారు.